ప్రస్తుతం సోమాజిగూడ అయ్యప్ప స్వామి ఆలయం నుంచి మా ప్రతినిధి శ్రవణ్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రవణ్, లక్షలాది మంది అక్కడ శబరిమలలో కోట్లాది మంది టీవీలకు అతుక్కుపోయి చూస్తున్నారు ఆ మకర జ్యోతి మకర విళక్కు దర్శనం కోసం. సో ఆ జ్యోతి దర్శనం వేళ అక్కడ అయ్యప్ప ఆలయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి?
దయచేసి ఫోటోస్ తీయరాదు. స్వామి శరణం, స్వామి శరణం,
అయ్యప్ప మాలధారణలో అత్యంత ముఖ్యమైన ఘట్టము మకర జ్యోతి దర్శనము.
స్వామి శరణం, స్వామి శరణం. దయచేసి ఫోటోస్ తీయరాదు.
41 రోజుల పాటు మండల దీక్ష చేసిన అనంతరము ఆ ఇరుముడి అయ్యప్ప స్వామికి ఇరుముడి సమర్పించినా కూడా మకర జ్యోతి దర్శనం చేసుకుంటేనే అయ్యప్ప మాలధారణ పరిపూర్ణమైనట్టుగా భావిస్తారు.
అందరూ విజ్ఞప్తి, ఫోటోస్ తీస్తే 1000 రూపీస్ ఫైన్ పడుతుంది. స్వామి శరణం, స్వామి శరణం. 1000 రూపీస్ ఫైన్ వేసి తీసివేస్తారు ఫోటో వీడియో.
సో కేరళలో లక్షలాది మంది, దేశవ్యాప్తంగా కోట్లాది మంది, దేశంలో ఉన్న ప్రతి అయ్యప్ప ఆలయంలో, ప్రతి అయ్యప్ప సన్నిధానంలో ఎంతో మాలధారణ చేసిన తర్వాత ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
దయచేసి స్వాములందరూ కూర్చోవాలి. స్వాములందరికీ విజ్ఞప్తి.
ప్రస్తుతం మనం సోమాజిగూడలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్నాయి. ఇక్కడ ఉన్న దీని ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ శబరిమలలో ఏ విధంగా అయితే పూజాది ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తారో అంతే శాస్త్రబద్ధంగా, అంతే వేదబద్ధంగా ఈ సోమాజిగూడలో ఉన్న అయ్యప్ప ఆలయంలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీ. శబరిమల ఆలయంలో ఏ ఏ టైంలో ఏ ఏ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారో ఇక్కడ కూడా అదే టైంలో అదే విధంగా అదే టైంలో అదే పద్ధతిలో తిరువాభరణాల ఊరేగింపు. అయ్యప్ప స్వామి స్వతహాగా పందల రాజవంశంలో జన్మించిన రాజు, యువరాజు కాబట్టి ఆయనని ఆ రాజవంశస్థులకు సంబంధించిన ఆభరణాలు తీసుకొచ్చి ఊరేగిస్తారు శబరిమలలో. ఆ తర్వాత మకర జ్యోతి దర్శనం. సేమ్ అదే విధంగా సోమాజిగూడలో ఉన్న అయ్యప్ప ఆలయంలో కూడా తిరువాభరణాలను ఊరేగింపుగా తీసుకొచ్చి రాజాభరణాలను అయ్యప్ప స్వామికి మాలధారణ చేసి యువరాజు వేషంలో రూపంలో అయ్యప్ప భక్తులకు దర్శనమిస్తారు. అదే మకర జ్యోతి. ఇక్కడ విగ్రహ రూపంలో ఉన్న అయ్యప్ప స్వామి యువరాజుగా అక్కడ శబరిగిరీషుల్లో శబరి మకర జ్యోతి రూపంలో దర్శనమిస్తారు. అప్పుడు అయ్యప్ప భక్తులు తమ అయ్యప్ప స్వరూపాన్ని ఆ జ్యోతి రూపంలో చూసి ఎంతో తరిస్తూ ఉంటారు.
రైట్.